Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వద్దకు తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి revanth reddy దంపతులు జగన్ ఇంటికి వెళ్ళబోతున్నారా? అవును, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఏపీ పర్యటనకు రాబోతున్నారు. తెలంగాణ ఫలితాల ముందు revanth reddy గారు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోబోతున్నట్టు తెలుస్తుంది. వచ్చే వారం revanth reddy విజయవాడ వస్తారని సమాచారం. విజయవాడకు వస్తే రేవంత్ రెడ్డితో పాటు సతీమణి కూడా హాజరవుతారట. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఏపి సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశం అవుతారని చెబుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీలో పలు కీలక అంశాలు చర్చించే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఇంద్రకీలాద్రి పైన అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకునేందుకు వస్తున్న revanth reddy గారికి ఏపీ ప్రభుత్వం స్వాగతం పలుకుతోంది. అలాగే విజయవాడకు తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి వస్తున్న రేవంత్ రెడ్డికి ఏపీ సీఎంతోనూ భేటీ అవుతున్నారట. ఈ మేరకు అధికారికంగా కూడా ఖరారు కావాల్సిన సమయం కూడా వచ్చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కోరుకుంటున్నట్లుగా ఇప్పటికే ఇద్దరు ముఖ్యమంత్రులు స్పష్టం చేశారు. గతంలో కేసీఆర్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సమయంలో తాడేపల్లిలోని తన నివాసానికి జగన్ ఆహ్వానించారు. పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్తో జగన్ సత్సంబంధాలు కొనసాగించారు. ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రి అయిన వేళ జగన్ శుభాకాంక్షలు చెప్పడంతో పాటుగా రెండు రాష్ట్రాల సంబంధాల గురించి ప్రస్తావించారు. దీనికి స్పందనగా revanth reddy సైతం రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగుతాయని ఆకాంక్షించారు. విజయవాడకు revanth reddy పర్యటన ఖరారైతే ముఖ్యమంత్రి జగన్ ఆయనతో భేటీ అవుతారని పార్టీ వర్గాలు చెబుతున్నారు. వచ్చే జూన్ నెలలో ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కాల పరిమితి ముగియనుంది. అదేవిధంగా నీటి వివాదాలు, పెండింగ్ విభజనల అంశాలపైన ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చించాల్సిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను తాజాగా ముఖ్యమంత్రి revanth reddy ఆసుపత్రుల్లో పరామర్శించారు. రాజకీయాలకు అతీతంగా పాలనలో ముందుకు వెళ్తున్నాననే సంకేతాలు ఇచ్చేందుకు revanth reddy ప్రయత్నం చేశారు. అద్భుత రిజల్ట్ కూడా ప్రజానీకం నుంచి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతోనూ సత్సంబంధాలే కోరుకుంటున్నట్లుగా స్పష్టం చేసిన revanth reddy గారు జగన్ అడిగేదానికి మరి ఎలా రియాక్ట్ అవుతారు? రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 10 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న సమస్యలపై తక్షణమే పరిహారంగా ఏం చెల్లిస్తారు? ఒప్పుకుంటారా? వీటిపై సర్వత్రా ఇప్పుడు ఉత్కంఠ ఉంది. ఏదేమైనా revanth reddy విజయవాడ దర్శన అనంతరం ఖచ్చితంగా జగన్ ఇంటికి కుటుంబ సమేతంగా వెళ్ళి శుభాకాంక్షలు జగన్ చెప్పిన తర్వాత వీళ్ళిద్దరితో పాటు ఒక 20 నిమిషాల భేటీ ఉంటుంది అనే సమాచారం అయితే వస్తుంది. మరి ఆ రోజు ఎప్పుడు revanth reddy ఎప్పుడు వస్తున్నారు అనేది మాత్రం ఇంకా బయటకు అఫీషియల్గా డేట్ రాలేదు.